Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Nivas news Kothagudem. రాష్ట్రంలో సింగరేణికే బొగ్గును తవ్వే హక్కు ఉండాలి, లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజే రమేష్ అన్నారు. రాష్ట్రానికి అత్యంత ఆర్థిక వనరుల సంపద అయిన సింగరేణి బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియను నిలిపివేయాలని, తెలంగాణకే సింగరేణి బొగ్గు బ్లాక్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి క్యాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి మందా నరసింహారావు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బుక్యా రమేష్, పట్టణ కమిటీ సభ్యులు D Veeranna, Nagesh, M S Prakash, Y Venkateswarlu, S F I జిల్లా నాయకులు రామ్ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
పదిహేడు వేల మంది ఉన్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ ఇవాళ నలభై వేల మందికి ఇవాళ కుదించబడ్డటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. ఒకవైపు ఉద్యోగాలనే కుదించినటువంటి స్థానంలో మరొక వైపు యంత్రాల యొక్క ప్రవేశంతో ఇవాళ ఉత్పత్తి అనేటటువంటిది పెద్ద ఎత్తున పెరిగిపోయింది. మరొక వైపు ఉపాధి అవకాశాలు అనేటటువంటి తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. ఇప్పటికే సింగరేణి సంబంధించినటువంటి బొగ్గు బావులు మొత్తం కూడా స్థానంలో ఓపెన్ కాస్ట్లు అనేటటువంటివి వచ్చినాయి. ఈరోజు మొత్తంగా కలిపితే ఉన్నటువంటి బొగ్గు బావులు మొత్తం నిక్షేపాలు అయిపోయి అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ మొత్తం ఇవాళ కొత్తగా రిక్రూట్మెంట్ అనేటటువంటిది లేనటువంటి దిశ మరో పది పన్నెండు సంవత్సరాల్లో మొత్తం బావులు మొత్తం కూడా మూతపడేటటువంటి ప్రమాదం ఉన్నటువంటి నేపథ్యంలో సింగరేణి అన్వేషణ చేసినటువంటి బొగ్గు నిక్షేపాలని వాళ్ళ ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసేటటువంటి పరిస్థితి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం పూనుకోవటం అంటే అత్యంతమైనటువంటి బాధ, అదే దారుణమైనటువంటి అంశం. అందుకోసం ఈ ఆ తెలంగాణ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఇవాళ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఇవాళ అది మంత్రిగా ఎన్నికైన తర్వాత ఇవాళ బొగ్గు బావులకి భవిష్యత్తు వస్తుంది, ఇక్కడ సింగరేణి అభివృద్ధి వైపు ముందుకు పోద్ది అనేటటువంటి కళ్ళగన్నటువంటి ఈ తెలంగాణ ప్రజలకి ఇవాళ ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం ఇవాళ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. అందుకోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం ఇవాళ మొత్తం సింగరేణి సంబంధించినటువంటి ఉద్యోగాలు అట్లాగే కార్మికులే కాకుండా మొత్తం ప్రజలు ఈ ప్రాంతం ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణికి అవినాభావ సంబంధం అనేటటువంటి ఉన్నది. సింగరేణి అభివృద్ధితో పాటు ఈ జిల్లా అభివృద్ధి అనేటటువంటిది ఉన్నది. ఇవాళ ఇల్లెందు కానీ కొత్తగూడెం కానీ మణుగూరు కానీ ఇవాళ పట్టణాలుగా విరజిల్లుతున్నాయంటే ఇవాళ సింగరేణి బొగ్గుబావులు ఉండబట్టి ఆ దాన్ని ఆసరా చేసుకుని వాళ్ళ అనేక మంది వాళ్ళ ఇతర వృత్తులు లేకపోతే సంబంధించినటువంటి అభివృద్ధి అనేటటువంటిది ఇవాళ పెరిగినటువంటి ఉంది. ఇవాళ ప్రభుత్వ రంగంలో.
గతంలో మాదిరిగానే ప్రైవేటీకరణ విధానాన్ని, కార్పొరేట్ విధానాన్ని అమలు చేసి తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆదాయ వనరు ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నటువంటి సింగరేణిని ప్రైవేటీకరించేటువంటి బీజేపీ చర్యలకి అడుగులకి మడుగులొత్తుతారా? దానికి వ్యతిరేకంగా నిలబడి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణిని ప్రభుత్వ రంగంలో కాపాడుకునేదానికి ప్రజల తరపున నిలబడతారా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి సూటిగా అడుగుతా ఉంది. అందుకని ఈ బొగ్గు బ్లాకుల వేలంపాట ప్రక్రియ హైదరాబాద్లో మొదలుపెట్టినప్పుడు ఆ మీటింగ్లో స్వయంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇంధన శాఖ మంత్రిగా ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు ఆ మీటింగ్లో పాల్గొన్నారు. ఆ రోజు ఈ బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణకి వేలంపాటికి వ్యతిరేకంగా తమ నిరసనని ఏమాత్రం తెలియజేయలేదు. పైపెచ్చు వేలంపాటలో పాల్గొని ముక్తాయింపుగా ఒక ఒకటి అరా మాటలు మాట్లాడారు తప్ప దీనికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయటం కానీ ఇది ప్రైవేటీకరించద్దు, వేలంపాట వేయొద్దు అని చెప్పి చెప్పినటువంటి మాట లేదు. అందుకని ఈరోజు సిపిఎం పార్టీ ఒక బాధ్యత కలిగినటువంటి ప్రజల తరపున నిలబడి పనిచేసేటువంటి పార్టీగా ఈ బొగ్గు వేలం పాటను నిరసిస్తూ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారికి సంతకాలతో కూడినటువంటి వినతి పత్రాన్ని పంపించేదానికి ఈరోజు సిపిఎం పార్టీ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రాంతం మొత్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి రెండు మంత్రి పదవులు ఇచ్చారు. ఒకటి బండి సంజయ్కి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఇస్తే బొగ్గు గనుల శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. కాబట్టి కిషన్ రెడ్డి గారికి ఈ శాఖ కేటాయిస్తే తెలంగాణకి ఒక బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి అందరూ ఆశించారు. అక్కడ ప్రమాణ స్వీకారం చేశాడు. ఢిల్లీ నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ శంషాబాద్లో దిగాడు. అక్కడి నుంచి నేరుగా ఈ మీటింగ్లోకి వచ్చి వేలంపాట ప్రక్రియను ప్రారంభించాడు. అంటే బీజేపీ ఉద్దేశపూర్వకంగానే మొత్తం బొగ్గు రంగాన్ని అదానీకి అప్పజెప్పేదానికోసం తీసుకునేటువంటి చర్యలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ చర్యలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో సిపిఎం చేసే పోరాటాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ సంతకాల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఇది ఒక ముఖ్యమైనటువంటి ఉద్యమం, పోరాటం, దీంట్లో భాగస్వామ్యం మీ సంతకాల్ని చేయవలసిందిగా సిపిఎం పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.